మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను ఒక మంచి కథని వినిపించబోతున్నాను. ఈ కథను ఆర్టిస్టు అన్వర్ గారి ద్వారా పరిచయం అయిన కథ, ఫేస్బుక్ మాధ్యమం ద్వారా చదివాను. ఈ కథని మరికొందరికి పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఇలా ఆడియో బుక్గా చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. కథా శీర్షిక భగవద్దర్చన, రచన శ్రీ పిచ్చమూర్తి. భగవద్దర్చన. ఇదిగో వెడుతున్నాడే ఆయన చూడు అన్నాడు నా మిత్రుడు. ఆయన చూస్తే నాకేం వస్తుంది? చూడు, తరువాత చెబుతాను. ఇలా మేము మాట్లాడుకుంటూ ఉండగా ఆయన మమ్మల్ని దాటి వెళ్ళాడు. నేను చూచిందంతా ఆయన వీపునే. ఎండిన కట్టెలా దేహం, నాలుగు మూరల దోవతి కట్టుకున్నాడు. పైన ఒక తుండుగుడ్డ, అంతే నాకు కనిపించింది. చూశాను అన్నాను. ముఖం చూడలేదుగా. వెళ్ళి చూసి రమ్మంటావా? ఎర్రగా బుర్రగా ఎవరైనా వెడుతుంటే అప్పుడు చెప్పకుండా చెయ్యకుండా వెళ్ళి చూసి ఉండేవాడిని అన్నాడు మిత్రుడు ఎత్తి పొడుస్తూ. చూడనందువల్ల ఇప్పుడు మునిగిపోయిందేమిటి? ఆయన ఒక వింత మనిషి. అంటే ఆయన అందరిలా ఏదో ఒక పని చేస్తున్నాడు. అయినా ఆయనలో ఏదో ఒక ప్రత్యేకత ఉంది. ఆయన చేస్తున్న పనేమిటి? వడ్రంగం. సరే, పని చక్కగా చేస్తాడు, కానీ ఏమీ మాట్లాడ్డు. మోగవాడా? కాదు, మౌనం పాటిస్తాడు. మోగ కాకపోయినా మౌనం పాటిస్తాడని వినగానే నాకు ఆశ్చర్యం కలిగింది. మాట్లాడాలనే తాపత్రయం కొద్దీ మోగవాళ్ళు రకరకాల ధ్వనులు చేసి చేతివేళ్లనే నోరుగా చేసుకుని మాట్లాడుతారు. మాట్లాడగలిగిన వాడు మౌనం పాటిస్తున్నాడంటే అది ఆశ్చర్యపడవలసిన విషయమే మరి. అందులోనూ మాటలతో యుద్ధం చేసి పొట్ట నింపుకోవాల్సిన పారిశ్రామికుడు మౌనం పాటిస్తున్నాడంటే నమ్మదగిన విషయమేనా అది? అది సరే, మాట్లాడడు, పోనీ కూలీ అయినా తీసుకుంటాడా? అది లేదా? అందులో లోపం చెయ్యడు. ఆయన నీకు తెలుసా?
చాలాసార్లు చూశాను, కొంచెం పరిచయం ఉంది. మాట్లాడాడు కదా? మాట్లాడడు, సంజ్ఞలు చేస్తాడు. వాటి ద్వారా చాలా విషయాలు చెప్తాడు. ఒక్కొక్కసారి వ్రాసి వివరిస్తాడు. ఆయన మొట్టమొదట ఒక ప్రముఖుని వద్ద మోటార్ డ్రైవర్గా ఉండేవాడు. నెలకు 60 రూపాయల జీతం. మోటార్లో తీరిగ్గా కూర్చున్న వేళల్లో పట్టణత్తార్, తాయుమనవార్ మొదలైన సిద్ధుల రచనలు చదివేవాడు. ఒకసారి ఆయన, ఆయన యజమాని మోటార్లో వెడుతూ ఉన్నారు. ఉన్నట్టుండి ఎదురు సందులో నుంచి ఒక మోటారు చాలా వేగంగా రావటం, అది వాళ్ళ మోటారుతో ఢీకొనటం, అందువల్ల యజమానికి బలమైన గాయం ఏర్పడటం జరిగాయి. ఆయనేమో దూరంగా వెళ్ళిపడ్డాడు. ప్రజ్ఞ తప్పింది. ఇద్దరిని ఆసుపత్రికి తీసుకువెళ్లారు. యజమాని ఏమో అక్కడే మరణించాడు. డాక్టర్లు ఆయన్ని పరీక్ష చేశారు. లోపల కానీ బయట కానీ ఎటువంటి దెబ్బ తగలలేదు. కానీ కళ్ళు మాత్రం మూతలు పడే ఉన్నాయి. తెలివి తప్పి ఆసుపత్రిలోనే ఉన్నాడు. 16వ రోజున మామూలు ప్రకారము డాక్టర్ రోగుల్ని పరిశీలిస్తూ ఆయన వద్దకు వచ్చాడు. ఉన్నట్టుండి తెలివి వచ్చింది. ఆయన లేచి కూర్చున్నాడు. డాక్టర్కేమీ బోధపడలేదు. ఆ తర్వాత కొన్ని ప్రశ్నలు వేశాడు. ఇన్ని రోజులుగా యముడితో పోట్లాట, అది ఇవాళే ముగిసింది. 6 అంగుళాల దూరం బయటికి వస్తున్న శ్వాస కుడి ముక్కు ద్వారా ఇప్పుడు వస్తుందని, ఒకే సమయంలో రెండు వైపులా శ్వాస వస్తుందా అని డాక్టర్ని అడిగాడట. డాక్టర్ జవాబేమీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. తర్వాత ఆయన్ని ఇంటికి పంపించి వేశారు. ఇంటికి వచ్చిన తర్వాత మునపటిలా ఉండేవాడు కాదు. భార్య, ఇద్దరు పిల్లలున్నా వాళ్లతో మాట్లాడేవాడు కాదు. సంజ్ఞల ద్వారా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆయనకి పిచ్చెక్కిందేమో అనుకుంది భార్య. మాట్లాడటం మానివేశాడే తప్ప ఎక్కడో జ్ఞాపకం ఉందన్న మాటే గాని పిచ్చి చేష్టలు అవి లేవు. భోజనం చేసేవాడు, పిల్లలతో ఆడుకునేవాడు, భార్యను చూసి నవ్వేవాడు కూడా. అయితే అది పాత నవ్వు కాకపోయినా పిచ్చి నవ్వు మాత్రం కాదు. ఒక్క వారం రోజులు ఇంట్లో ఇలా ఉన్నాడు. 8వ రోజును 9వ రోజును పెద్ద బజారుకు వెళ్ళి వడ్రంగం సామాన్లు కొనుక్కుని వచ్చాడు. 16వ రోజు మొదలుకుని వడ్రంగం పనికి దిగాడు. ఆనాడు పనికి వెళ్ళి 3 రూపాయలతో ఇంటికి తిరిగి వచ్చాడు అని చెప్పి మిత్రుడు నవ్వాడు. లేచి వెళ్ళి చూసి ఉంటే బాగుండేది అన్నాను. ఇంకో రోజు చూడు అని మిత్రుడు ఏదో పని మీద వెళ్ళిపోయాడు.
అప్పటి నుంచి ఆయన్ని పరీక్షగా చూడాలని బుద్ధి పుట్టింది. ఇంకో రోజు వడ్రంగం సామాన్లు పుచ్చుకుని ఆయన వీధిలో వెడుతున్నాడు. అప్పుడు ఆయన్ని బాగా చూశాను. చెవిలో ఒక అగరువత్తి దోపుకున్నాడు. మామూలు ప్రకారం 4 మూరల పంచ, రొమ్మున గంధం పూసుకున్నాడు. భుజాన తుండిగుడ్డ. ముఖం చూశాను. అంతర్ముఖుడుగా కనిపించాడు. అంతకు మించి మరేమీ కనిపించలేదు. ఆయన నన్ను చూశాడు. నేను ఆయన్ని చూశాను. ఆ తర్వాత ఆయన్ని వీధిలో చాలాసార్లు చూశాను. ఆయనతో నాకు పరిచయం ఏర్పడింది. నన్ను చూసినప్పుడల్లా నవ్వకుండా వెళ్ళేవాడు కాదు. ఒకరోజు మా ఇంటికి 4వ ఇంట్లో ఆయన పనిచేశాడు. ఆ ఇంటి యజమాని ఆయన్ని ఇలా పొగిడాడు. చాలా వింత మనిషి, న్యాయమైన కూలీ అడిగాడు. వంక పెట్టేందుకు వీలు లేనంత బాగా అందంగా పెట్టి తయారు చేశాడు. ఆయనలో ఉన్న చిత్రమైన గుణం మౌనం ఒక్కటే కాదు. పని మొదలు పెట్టేందుకు ముందు చెవిలో ఉన్న అగరువత్తిని వెలిగిస్తాడు. అప్పుడప్పుడు శ్వాస లోపలికి పీలుస్తాడు. శ్రద్ధగా పనిచేస్తాడు. మధ్యాహ్నం తీరిక వేళలో అర్ధసేరు మిరపకాయలు కొని తినేవాడు. ఎప్పుడైనా కొంచెం వేడినీళ్లు కావాలని సంజ్ఞ చేసేవాడు. వేడినీళ్లు తాగేవాడు. ఆయన మనసు ఆయనలో బాగా వేళ్లు పాకి విస్తరించింది. అందువల్లనే దయ్యపు గాలి వీచినా, పెట్టె పైభాగం కదలాడినా కింది భాగం కదలనట్టుగా కనిపించేవాడు. ఈ గుణం ఆయన ప్రతి చేతిలోనూ కనిపిస్తుంది. నిజంగానే అపూర్వ వ్యక్తి. ఆ వడ్రంగిని గురించి నా ఆశ్చర్యం మరీ ఎక్కువైంది. ఆయన గురించి ఇంకా తెలుసుకోవాలనే ఆశ ప్రబలమైంది. ఆయన వడ్రంగా, వేదాంత లేక రెండూనా ఏమీ బోధపడలేదు. ఒకరోజు ఆయన్ని పిలిచాను. కొయ్య పని ఏదో ఉంది. బహుశా కూలి కొంచెం తక్కువగా అడుగుతాడేమో అనుకున్నాను. ఏమిస్తే బాగుంటుందని నేను మనసులో అనుకున్నాను. ఆయన అదే అడిగాడు. నేను ఉలిక్కిపడ్డాను. అది సబబైన కూలి. అంతేకాదు, నా మనసును కూడా పసిగట్టాడు. 2 రోజులు మా ఇంట్లో పనిచేశాడు. నా మిత్రుడు చెప్పిన మాటల్లో ఒక్కటి అబద్ధం కాదు. రెండవ రోజున పని పూర్తి కాగానే ఆయనకు 2 రూపాయలు ఎక్కువగా కూలి ఇచ్చాను. ఆయన డబ్బు లెక్క పెట్టుకుని మాట్లాడిన కూలీ ఎంతో అంతే తీసుకుని ఎక్కువగా ఉన్న ఆ 2 రూపాయలు నాకు తిరిగి ఇచ్చాడు. పెన్సిలు కాగితము తీసుకురమ్మని సైగ చేశాడు. వీడు ఉచితంగా ఏమీ తీసుకోడు అని కాగితం మీద వ్రాశాడు. ఆయనంటే నాకు భక్తి కుదిరింది. డబ్బు కోసం పనిచేస్తాడు కానీ డబ్బిస్తే వద్దంటాడు. ఆయన వైఖరి నాకు ఆశ్చర్యం కలిగించింది.
ఆయన్ని ఆయన ఇంటికి వెళ్ళి చూడాలనే ఆశ ఎందుకో ఉన్నట్టుండి కలిగింది. మీతో పాటు మీ ఇంటికి వస్తాను అనగానే ఆయన నవ్వుతూ సరే అన్నాడు. ఆయనతో కలిసి నేను బయలుదేరాను. దోవలో ఎవ్వరితోనూ ఆయన మాట్లాడలేదు. సరాసరి చిన్న బజార్లో ఒక పూల అంగడి వద్దకు వెళ్ళి నుంచున్నాడు. అంగడివాడు 2 అణాలకు పూలు కట్టి ఇచ్చాడు. నేనిచ్చిన డబ్బులోంచే ఆ 2 అణాలు ఇచ్చాడు. అక్కడ నుంచి గంధం అమ్మే అంగడికి వెళ్ళాం. 8 అణాలకు సువాసన గంధము, ఒక కట్ట అగరవత్తులు కొనుక్కుని బయలుదేరాడు. పూల కొట్టువాడు, గంధం కొట్టువాడు ప్రవర్తించిన తీరు చూసి ఇది అతని దినచర్య అనుకున్నాను. అక్కడ నుండి సరాసరి ఆయన ఇంటికి వెళ్ళాము. నిరాడంబరమైన చిలుక పంజరంలా ఉంది ఇల్లు. వెళ్ళి వెళ్ళగానే ఆయన తన చేతిలో ఉన్న పూలను భార్యకిచ్చాడు. బదులుగా ఆమె ఒక మల్లె పువ్వు ఆయన చేతిలో ఉంచింది. ఇది చూసి నేను ఆశ్చర్యపడ్డాను. బుద్ధికందని ఏదో ఒక లోకంలో ఉన్నట్లు నాకు అనిపించింది. భగవదర్చన అంటే ఆ తర్వాత ఆయన ముంగిట్లో కాళ్ళు చేతులు కడుక్కుని అగరవత్తులు, గంధము, చేతిలో మిగిలిన డబ్బు అన్నీ భార్య చేతికిచ్చాడు. వాటిని తీసుకుంటుంటే ఆమె ముఖం చూశాను. స్త్రీ పురుష సంబంధానికి అతీతమైన స్నేహభావం ఒకటి ఏదో నాకు కనిపించింది. ఆ తరువాత ఆయన వీధి అరుగు వద్దకు వచ్చి నాకు ఒక చెదర వేసి ఆయన ఒక చెదర మీద కూర్చున్నాడు. ఇంతలో ఆయన భార్య 2 గ్లాసులు మజ్జిగ తీసుకువచ్చింది. పిల్లలున్నారా అని అడిగాను. ఆయన 2 వేళ్ళు చూపించాడు. కనబడటం లేదే అని నేనంటూ ఉండగా కవల పిల్లల మాదిరిగా ఉన్న ఇద్దరు చెవుల్లో పూలు పెట్టుకుని అక్కడికి వచ్చారు. నేనెవరినో తెలియకపోయినా వాళ్ళు నాకు నమస్కరించి లోపలికి వెళ్ళిపోయారు. నా ఆశ్చర్యానికి అంతులేదు. ఆ తర్వాత సంజ్ఞల ద్వారాను పలక పెన్సిల్ ద్వారాను మేము చాలా విషయాలు చర్చించుకున్నాము. ఆయన చెప్పిన విషయాలన్నీ నాకు బోధపడినవని నేను చెప్పలేను. కానీ నాకు అవన్నీ కొత్తగా కనిపించాయి. ఆయన మాత్రం ఇందులో ఏమీ కొత్త లేదు, పువ్వు కొత్తది, చెట్టు పాతది అని వ్రాశాడు. నాకది సరిగ్గా అర్థం కాలేదు. అయినా తృప్తి కలిగింది. ఇంటికి బయలుదేరే ముందు ఆయనతో ఒక సంగతి చెప్పాను. ఆయన ఇచ్చిన జవాబు విని నేను దిగ్భ్రమ చెందాను. రేపు మా స్నేహితుని ఇంట్లో కొంచెం పనుంది, వస్తారా అని అడిగాను. వీడు 3 రోజుల దాకా ఎక్కడికి కదలడు అని ఆయన వ్రాశాడు. ఎందుకు? 3 రోజులకు సరిపడ్డ డబ్బు చేతిలో ఉంది అని వ్రాశాడు ఆయన. ఆ తర్వాత నేను నోరు మెదపలేకపోయాను. నమస్కారం అంటూ సెలవు తీసుకున్నాను.
విన్నారు కదండి కథ భగవద్దర్చన. శ్రీ పిచ్చమూర్తి గారు రాసిన ఈ కథ నాకు చాలా చాలా నచ్చింది. మనలో చాలామందికి నచ్చుతుంది. ఈ లోకంలో పుట్టినందుకు మనం అత్యాశతో సంశయాలు ఎన్నిటినో పోగేసుకుంటాము. కానీ మనిషి బ్రతకటానికి ఎంత అవసరమో అంత మాత్రమే పుచ్చుకుంటూ తను చేసే పనిని అంకిత భావంతో, శ్రద్ధతో దైవ కార్యంలాగా చేస్తూ ఉండే ఆ వ్యక్తి మనకి మన ఆలోచనలు అదో కొత్త భావాన్ని, సరికొత్త ఆలోచనల్ని నింపుతూ ఉంటాడు. అందుకనే ఈ పాత్రను మనం మర్చిపోవటం అంటూ ఉండదు. ఈ కథను కూడా మర్చిపోలేము. అందుకనే మీ అందరికీ ఈ కథ వినిపించాలని నేను ఇక్కడ ఆడియో బుక్గా చేసి వినిపిస్తున్నాను. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరికొందరికి పంచండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరొకసారి మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. Vanaja Tatineni.